అమ్మ నమస్కారం.
నమస్తే రమ్య.
అమ్మ, ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే సైకాలజీ టాపిక్ ఈరోజు నేను తీసుకుంది ఏంటి అంటే, నేను పక్క వాళ్ళ దృష్టిలో తక్కువ అయిపోతున్నాను, నా VALUE పోతుందేమో అని ఈ ఆలోచనకే సగం మంది చచ్చిపోతూ బ్రతుకుతూ ఉంటారు.
యాహ్! ఎగ్జాక్ట్.
అసలు ఎందుకు? అలాగే ఈ డబుల్ గేమ్స్ ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది?
అవును. <laughs> డబుల్ గేమ్స్ చాలామంది ఆడతారమ్మా. అంటే పైకి డబుల్ గేమ్ అంటే ఏంటంటే, ముందు అది మీకు డబుల్ గేమ్ అంటే ఏంటో చెప్తాను.
హ్మ్.
అంటే పైకి నవ్వుతూ ఉంటారు, లోపల కారాలు మిరియాలు నూరుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది మన చుట్టుపక్కలే మన ఇంట్లో వాళ్ళు కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అది ఒక జెలస్తో ఉన్నదన్నమాట.
హ్మ్.
అంటే మన గురించి ఎవరైనా ఎక్కువగా నెగిటివ్స్ మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మన యొక్క జీవిత విధానం కావచ్చు, లేకపోతే మన పేరు అవ్వచ్చు, మన స్టేటస్ అవ్వచ్చు, జెలస్గా ఫీల్ అవుతున్నారని మనం అర్థం చేసుకోవచ్చు ఒక పాయింట్.
హ్మ్.
కానీ పైకి మటుకు చాలా తీయగా అసలు నీ అంతటి వాడు లేడు అని చెప్పినా కూడా, తెలుగులో ఒక సామెత ఉంది, అదేంటంటే పెదాలు తీయగా మాట్లాడినా నొసలు ఎక్కిరిస్తున్నాయట.
హ్మ్. హ్మ్. యాహ్!
దీన్ని బాడీ లాంగ్వేజ్ అంటారు.
దీన్ని డబుల్ గేమ్ అంటారు కదా!
యాహ్!
మరి రివర్స్ సైకాలజీ అంటే?
రివర్స్ సైకాలజీ అంటే ఏంటంటే, కొంతమందికి ఏదైనా సరే ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్కళ్ళకి ఎక్కుతుంది.
హ్మ్. హుహు.
అందరికీ ఒకటే పద్ధతి అర్థం కాదు.
హ్మ్.
కొంతమంది చేత కొన్ని పనులు చేయించాలంటే కొంతమందిని పొగుడుతూ ఉంటే కొంతమంది పనులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమందిని ఇట్లా గుచ్చుతుండాలన్నమాట. అంటే ఇండైరెక్ట్గా.
హ్మ్.
ఇప్పుడు శకుని ఉంటాడు చూసారా మీరు మహాభారతంలో, దుర్యోధన్ని పోక్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కొన్ని పనులు అవుతాయి.
హ్మ్.
అలానే కొంతమందికి మెల్లిగా చెప్తే వింటారు, కొంతమంది ఏమో అరిస్తే కానీ వినరు.
హ్మ్. హ్మ్.
సో ఇలాగా ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కొక్కళ్ళలాగా ఉంటుంది.
హ్మ్.
ఎవరికి ఏది సూట్ అవుతుంది అనేది మనం కరెక్ట్గా తెలుసుకోవాలి.
హ్మ్.
సో ముందు మనకే మనస్తత్వము అనేది మనం తెలుసుకుంటే మనం పక్క వాళ్ళ నుంచి మనల్ని ఎలా మనం సేవ్ చేసుకోవచ్చు, మన వాల్యూని మనం ఎలా కాపాడుకోవచ్చు, మనం లుక్ డౌన్ అవ్వకుండా ఎలా ఉంటాము, ఇవన్నీ మనకు అర్థమవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏం తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడామనుకో చులకన అయిపోతాం. అవునా కాదా?
అవును. హ్మ్.
అన్నీ నాకే తెలుసు అనుకుని చెప్పామనుకో వీడికి ఏం తెలియదు అనేస్తారు.
హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
సో ఒక మాట నువ్వు చెప్పేటప్పుడు పక్కవాడు వింటున్నాడా లేదా, వాడు ఇంట్రెస్టింగ్గా వింటున్నాడా, బోర్ ఫీల్ అవుతున్నాడా, సో ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడా గమనించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అలా మనం చెప్పుకుంటూ పోతే కూడా మనం లుక్ డౌన్ అయిపోతాం.
హ్మ్.
సో ఎంతవరకు అవసరమో అంతవరకు మాట్లాడాలి.
హ్మ్.
సో ఎక్కడ ఆపాలో అక్కడ ఆపగలగడం అన్నది ఒక కళ.
హ్మ్.
అది మాట అయినా సరే, భోజనమైనా సరే, ఏదైనా సరే.
హ్మ్. హ్మ్.
సో ఈ మాట్లాడడం అనేది ఒక కళ.
హ్మ్.
సో ఈ రివర్స్ సైకాలజీలో ఈ స్కిల్స్ మనకి అప్లై అవుతాయి.
హ్మ్.
సో మనకు తెలుస్తుంది కదా పక్కవాడు ఎలా చేస్తున్నారు అనేసి.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే నీకు తెలుస్తోందో they are not interested అని మనం అక్కడ ఆపగలగాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనని మనం చీట్ చేసుకోకూడదు, అది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు ఇంకొక థింగ్ ఏంటి అంటే <smacks lips> ఆహ్, నేను పక్క వాళ్ళ దృష్టిలో తక్కువ అయిపోతున్నాను. వాళ్ళు నాకు VALUE ఇవ్వడం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా!
అవును.
అది ఎలా జరుగుతుంది?
మా పక్కవాడు VALUE ఇవ్వట్లేదు. నువ్వు ఇస్తున్నావా పక్కవాడికి? నేను అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
మనం ఏదైతే ఇప్పుడు నువ్వు ఏది ఇస్తే అదే వస్తుంది. ఇది నేచర్ లా అన్నమాట.
హ్మ్.
నువ్వు ఏదైతే ఇస్తావో, నువ్వు ప్రేమిస్తే నీకు తిరిగి ప్రేమ వస్తుంది.
హ్మ్.
ద్వేషం ఇస్తే ద్వేషం వస్తుంది. పగ ఇస్తే పగ వస్తుంది. సో నువ్వు VALUE ఇయ్యి, ఆటోమేటిక్గా పక్క వాళ్ళు కూడా నీకు VALUE ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు VALUE ఇవ్వకుండా, నువ్వేమీ చెయ్యకుండా పక్కవాడు నీకు VALUE ఇవ్వాలి అనుకోవడం అంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు.
హ్మ్. హ్మ్.
Is it clear for you?
Yeah!
So కాబట్టి నువ్వు ఏది ఆశిస్తున్నావో అది మనం పక్క వాళ్ళకి చేయడం నేర్చుకోవాలమ్మా.
హ్మ్.
అంటే ఎక్స్పెక్టేషన్సే కాదు, ఫస్ట్ నువ్వు అది చేసేసేయ్. ఇప్పుడు మనం ఎవరింటికైనా వెళ్ళామనుకో, వాళ్ళు మనల్ని చక్కగా డోర్ తీయగానే ఆహా ఓహో అని నవ్వుతూ పలకరిస్తే హృదయపూర్వకంగా నీకెంత హ్యాపీగా ఉంటుంది, అవునా కాదా?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చి అబ్బా వీళ్ళు ఎందుకు వచ్చారా అని తెలిసిపోతుంది నీకు. ఆ రిసీవింగ్ ఎలా ఉందని నీకు తెలియదా?
హ్మ్.
ఒకసారి చూస్తాము, రెండు సార్లు చూస్తాము, మూడు సార్లు చూస్తాము, కానీ నాలుగోసారి నీకు తెలియదా?
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి? మనమే అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఫస్ట్ పాయింట్, వా ఎవ్వరికీ మనం అవకాశం ఇవ్వకూడదు జీవితంలో. సో ఎప్పుడూ కూడా మన చేతిలో మన జీవితం ఉండాలి, కానీ దాన్ని ఎవరికి కూడా ధారాదత్తం చేయకూడదు.
హ్మ్. హ్మ్.
చేస్తే చులకన అయిపోతాం.
హ్మ్. ఇది అర్థమైంది. సో, ఇలా జ- ఆహ్, అంటే మ్ మనం ఎంత ప్రేమించినా కానీ అవతల నుంచి ప్రేమ రాకపోతే?
వాళ్ళు అనర్హులు మన ప్రేమకి.
హ్మ్.
అది వాళ్ళు చెప్తున్నారు, కానీ మనం అర్థం చేసుకోవట్లేదు. అది మన ఫూలిష్నెస్ అవుతుంది.
హ్మ్.
సో సైకాలజీ అంటే నగ్న సత్యాలమ్మ.
హ్మ్.
ఇక్కడ కలర్లు పూసి దాన్ని స్వీట్గా చెప్పడం కాదు. మా యొక్క సైకాలజీ సబ్జెక్ట్ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు, దానివల్ల రిలేషన్ పోతుంది అంటే, ఇప్పుడు నేను నీకు ఒక మంచి మాట చెప్పాను, నీకు కోపం వచ్చిందనుకో, నష్టం నీకా నాకా?
హ్మ్. హ్మ్.
సో ఈ విషయం వాళ్ళు గమనించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా చెప్పగానే ప్రతి మనిషికి కూడా కోపం వస్తుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత కాసేపు అయిన తర్వాత నిజమే కదా, నా మంచి కోసమే కదా, ఇప్పుడు పేరెంట్స్ చెప్పినా, టీచర్స్ చెప్పినా, మన ఫ్రెండ్స్ చెప్పినా మన మంచి కోసమే కదా అని ఒక పాయింట్ కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదానికి కూడా టూ సైడ్స్ ఉంటాయమ్మా.
హ్మ్.
ఒక కాయిన్ ఉంటుంది, but you can see only one one side one time.
హ్మ్.
రెండో సైడ్ నీకు కనిపించదు.
హ్మ్.
అలాగే మన మాటల వెనక భావాలు ఉంటాయి. ఆ భావాలని మనం అర్థం చేసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలాంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ ఉండవు.
హ్మ్. అండ్ ఈ డబ్బులు గేమ్స్‌కి సంబంధించి వాళ్ళకి దూరంగా ఉంటే మంచిదా? దగ్గరగా ఉంటే మంచిదంటారా?
డబుల్ గేమ్ ఆడే వాళ్ళకి ఎప్పుడూ కూడా దూరంగానే ఉండాలమ్మా.
హ్మ్.
వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే, ఎందుకంటే వాళ్ళు మనల్ని లాగేస్తారు, ముంచేస్తారు, ఇంకా చెప్పాలంటే సుడిగుండంలో కూడా తోసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అర్థమైందమ్మా. Thank you.